Hi friends, welcome to my channel. సొంత రాష్ట్రంలో గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్ చేయాలనుంటే మీకు 12th class అర్హత అంటే 12th class certificate కానీ డిప్లొమా సర్టిఫికేట్ కానీ ఉంటే మీకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Jr.Secretariat Asst. పోస్టులు అనమాట. అది కూడా మన రాష్ట్రంలోనే. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 12th class అర్హత అడుగుతున్నారు. Salary మీకు స్టార్టింగే 38,000 పర్ మంత్ వస్తుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ccmb.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు ఆపర్చునిటీస్ అని వస్తుంది చూడండి. సో ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ మీకు టైప్స్ ఇచ్చారు, ఫ్యాకల్టీ పొజిషన్స్, రెగ్యులర్ అని, ప్రాజెక్ట్ పొజిషన్స్. ఇక్కడ మీరు రెగ్యులర్ పొజిషన్స్ అని సెలెక్ట్ చేసుకోండి. ఆ రెగ్యులర్ అన్నీ ఇస్తారనమాట. మనకు కావాల్సింది Advertisement నెంబర్ 1 అని ఉంది కదా, for the position of junior secretariat assistant. ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. ఆ పోస్ట్కి సంబంధించి డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, డీటెయిల్ Advertisement కోసం ఇది క్లిక్ చేయాలండి. ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలి. మీరు ఇది క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, న్యూ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇచ్చి రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేయాలి. లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్లో సబ్మిషన్ కోసం ఒక ఫామ్ వస్తుంది, అది ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు డీటెయిల్డ్ Advertisement కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR సంస్థ ఉంది కదా, Council of Scientific and Industrial Research, వీళ్ళకి సంబంధించినటువంటి సంస్థ Centre for Cellular and Molecular Biology. CCMB అంటే ఏంటంటే Centre for Cellular and Molecular Biology. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. మనకి దీని ద్వారా అడ్వాంటేజ్ ఏంటంటే, ఇది చూడండి, లొకేషన్ కూడా హైదరాబాద్లోనే ఉంది. సో వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఎవరికి అంటే Jr.Secretariat Asst. పోస్టులకి ఇస్తున్నారండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి వేకెన్సీ వైజ్గా details. Name of the post junior secretariat assistant general, junior secretariat assistant finance and అకౌంట్స్లో ఉన్నాయి, junior secretariat assistant store and పర్చేజెస్లో కూడా ఉన్నాయన్నమాట.
అన్నీ కూడా Jr.Secretariat అసిస్టెంటే, general, finance and accounts, store and పర్చేజ్లో ఉన్నాయి. జనరల్లో మీకు 4 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 3 ఉన్నాయండి. అండ్ తర్వాత ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో 2 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డే 2. అండ్ స్టోర్స్ అండ్ పర్చేజెస్లో కూడా అన్రిజర్వ్డ్లోనే ఇస్తున్నారు. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పే లెవెల్ 2 ప్రకారం అన్నిటికీ కూడా పే చేస్తారు. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 38,483 రూపీస్ అనేది వస్తుందన్నమాట శాలరీ పర్ మంత్. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది జనరల్ వాళ్ళకి. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం కావాలి వీటికి అంటే జనరల్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జనరల్కి వచ్చేసి మీకు essential qualification 10+2 or 12th class or its equivalent అంటున్నారు చూడండి. మీరు 12th class కానీ లేదంటే డిప్లొమా చేసినా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు దాంతోపాటు కంప్యూటర్ టైపింగ్ అనేది రావాలి. ఆ స్పీడ్ కూడా 35 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలాగా ఉండాలన్నమాట. హిందీ అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలాగా వస్తే సరిపోతుంది. 12th క్లాస్తో పాటు మీకు అన్ని పోస్టులకు కూడా అంతేనండి. 12thతో పాటు మీకు టైపింగ్ స్పీడ్ అనేది 35 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలా వస్తే చాలన్నమాట. కొన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మనకి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. మీకు లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి 22 మార్చ్ వరకు మాత్రమే టైం ఉంది కాబట్టి ఈలోపు మనం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నాం కదా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు మీరు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ పెడతారు. ఆ తర్వాత proficiency test in computer type speed, so typing test conduct చేస్తారనమాట. ఆ తర్వాత మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఫస్ట్ మీకు టైపింగ్ స్పీడ్ అనేది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అని క్లియర్గా ఇస్తున్నారు కాబట్టి మీకు మెయిన్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మీకు 12th స్టాండర్డ్లోనే ఇస్తారండి. 200 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ 2 hours 30 minutes time ఇస్తారనమాట. ఇంగ్లీష్ are Hindi లాంగ్వేజ్లో ఉంటుంది. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే, computer based online exam conduct చేస్తారు. దీనిలో మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2గా స్ప్లిట్ చేస్తున్నారు. పేపర్ 1లో మీకు ఏమేమి ఉంటాయి? మెంటల్ ఎబిలిటీ టెస్ట్ పెడతారు. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 ఇస్తారనమాట. మ్యాక్సిమం మార్క్స్ 200 అంటే ఒక క్వశ్చన్కి 2 మార్కులు. No negative marking. Part 1లో నెగిటివ్ మార్కింగ్ లేదు. అదేవిధంగా పార్ట్ 2లో 1 అవర్ అలాట్ చేస్తున్నారు. General awareness 50 questions, English language 50 questions. అంటే మీకు ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ అనమాట. అదేవిధంగా ఒక రాంగ్ ఆన్సర్కి 1 మార్క్ కట్ చేస్తారు. ప్రాఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది అనుకున్నాం కదా, ఇదైతే క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. మెయిన్ మీరు ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి.
సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని రిక్రూట్ చేసేసుకుంటారు. ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఏ వెబ్సైట్కి వెళ్ళాలి? ccmb.res.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్కి వెళ్ళండి. నేను లింక్స్ కూడా ఓపెన్ చేసి చూపించాను ఎలా మీరు రిజిస్టర్ చేసుకోవాలి ఏంటని. సో ఆ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. 22 మార్చ్ వరకు మాత్రమే టైం ఉందన్నమాట. ఫీజు, అప్లికేషన్ ఫీజు మీకు SC, ST, PWBD, women and ex service man and CSIR employees ఉంటారు కదా, వాళ్ళకు కూడా, వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకొని అప్లై చేసుకుంటే మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం మీకు. 12th class స్టాండర్డ్తో typing speed 35 words per minute type చేస్తే చాలు. ఒకవేళ మీకు టైపింగ్ రాకపోయినా మీరు నేర్చుకోవచ్చు. ఈ లోపు మీరు అప్లికేషన్ అంతా ప్రాసెస్ అయ్యి మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసే లోపు మీరు నేర్చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్, అది కూడా మన స్టేట్లోనే, హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.